స్థానిక రాజా థియేటర్ వద్దనున్న ప్రియదర్శిని చెవిటి మూగ పిల్లల ఆశ్రమంలో విద్యార్థిని విద్యార్థులకు యాంకర్ చోటు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా చిన్నారులకు భోజన వితరణ జరిగింది. అనంతరం యాంకర్ చోటు మాట్లాడుతూ అభిమానం, ఆప్యాయత కలబోసిన మంచి మనసున్న నేత మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు తనయుడు జక్కంపూడి గణేష్ అని కొనియాడారు. కరోనా సమయంలో ఎంతో మందికి వైద్యం, ఆహారం, మందులు అందజేసి అందరికీ ఆదర్శంగా నిలిచారన్నారు. ప్రతి ఏటా ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయన్నారు. యువతలో స్ఫూర్తి నింపడానికి జక్కంపూడి గణేష్ చేపడుతున్న కార్యక్రమాలు నిదర్శనమన్నారు. ఆయనను ఆదర్శంగా తీసుకుని తమ వంతుగా సమాజంలో అవసరమైన వారికి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఆయన భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన తన మిత్రులందరికీ చోటు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల నిర్వాహకులు కాకి స్వప్న, ఉపాధ్యాయులు చోటు, మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
జక్కంపూడి గణేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఆయన పేరు మీద ఏదో ఒక సేవా కార్యక్రమం వారి పుట్టినరోజును పురస్కరించుకొని చేయడం మాకు ఆనవాయిగానే వస్తుంది. ఎందుకంటే వారి స్నేహితులుగా, వారి అనుచరులుగా, వారి ఫాలోవర్స్గా ఆయనలో మేము నేర్చుకున్నటువంటి ఒక గుణం ఏదైనా ఉంది అంటే అది సేవా గుణం. జక్కంపూడి గణేష్ అనే పేరు వినగానే ప్రతి ఒక్కరికి ముందు గుర్తొచ్చేది ఆయన ఆయనలో ఉన్నటువంటి ఒక సేవా గుణం. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా యువతని ఎంతో ప్రభావితం చేస్తాయి. అందుకనే ఆయన ఈరోజు యువతలో మరింత ప్రాచుర్యం పొంది ఒక ఆ, దివ్యమైనటువంటి స్థానంలో ఉన్నారు. మరి అలాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి జక్కంపూడి గణేష్. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా నిలవాలి అని చెప్పేసి ఈరోజు మన రాజమహేంద్రవరంలో గల రాజా థియేటర్ ఆపోజిట్ లో ఉన్నటువంటి మున్సిపల్ కాలనీలో ప్రియదర్శిని చెవిటి మోగ పాఠశాల నందు ఆ యొక్క విద్యార్థులకు ఈ రోజు మనం అన్నదానం చేయడం అనేది, ఈ యొక్క కార్యక్రమాలను పాల్గొనడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది.